చుట్టిన మహానేత ప్రజల సంక్షేమం రాష్ట్ర అభివృద్ధి లక్ష్యంగా పెట్టుకుని ప్రగతి పథలపై ఎనిపజేసిన ప్రజా నాయకులు యువతకు ప్రేరణగా ప్రజలకు ఆదర్శంగా నిలుస్తున్న నాయకులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యలు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈనాటి పోలీస్ అమరవీరుల సంస్థ నడిపిన పరేడ్ కార్యక్రమానికి విచ్చేశారు గౌరవ వందనం స్వీకరిస్తారు పుస్తక్ టోలీ షహీద్ విధి నిర్వహణలో అసభులు బాసిన పోలీస్ సిబ్బంది వివరాలు రోల్ ఆఫ్ హానర్ మన ముఖ్యమంత్రి గారికి సమర్పించడానికి ఎంతో భక్తి ప్రపత్తులతో తీసుకువస్తున్నారు పోలీస్ సిబ్బంది మిత్రులు షాహీద్ విధి నిర్వహణలో అసభులు బాసిన పోలీస్ సిబ్బంది వివరాలు రోల్ ఆఫ్ హానర్ మన ముఖ్యమంత్రి గారికి అందజేశారు ముఖ్యమంత్రి గారు డీజీపీ గారికి అందజేశారు ఆంధ్రప్రదేశ్ విధి నిర్వహణలో అసుబులు బాసిన పోలీస్ సిబ్బంది వివరాలు అమరుల వారు మాటియస్ బుక్ ఉమెన్ ఎస్ఐ లావణ్య రెండు వేల ఇరవై నాలుగో బ్యాచ్ కు చెందిన వల్లెం లావణ్య గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి అందజేస్తున్నారు ఆంధ్రప్రదేశ్ విధి నిర్వహణలో అసుములు బాసిన పోలీస్ సిబ్బంది వివరాలు అమరులు వారు మాటిఎస్ బుక్ ఆవిష్కరణ కార్యక్రమం గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా జరుగుతోంది అమరులు వారు మాటిఎస్ బుక్ ఆవిష్కరణ కార్యక్రమం ధన్యవాదాలు దయచేసి వేదిక మీద ఉన్న ముఖ్య అతిథులు ఇతర ఉన్నతాధికారులు ఆశనులు కావలసిందిగా కోరుతున్నాం